నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో మన జ్యోతిష శాస్త్రాల ప్రకారం ప్రతి ఏడాది 4 సార్లు నవరాత్రులు వస్తాయి. అయితే మాఘమాసంలో వచ్చే నవరాత్రులను శ్యామల గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ నెల జనవరి 19వ తేదీ నుంచి జనవరి 27 వరకు శ్యామల నవరాత్రులు జరగబోతున్నాయి. ఇవి అత్యంత శక్తివంతమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారంలో లాభాలు, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, విద్యా బుద్ధులు, ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు కలుగుతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్యామల నవరాత్రులను ఎవరు వదులుకోకండి. శ్యామల నవరాత్రులు పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 19 నుంచి 27 వరకు శ్యామల గుప్త నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. సరస్వతీదేవి జ్ఞాన స్వరూపమే శ్యామలాదేవి అమ్మవారు. ఈ అమ్మవారిని రాజ్యశ్యామల అని కూడా అంటారు. ఈ అమ్మవారికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ శ్యామల నవరాత్రుల్లో శ్యామలాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు 9 రోజులు పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే చాలు. మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, సుఖశాంతులు కలుగుతాయి. శ్యామలాదేవి అమ్మవారు నీలం రంగులో చేతిలో వీణ పట్టుకొని ఉంటుంది. అయితే అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకోలేని వారు మీ పూజ గదిలోని కలశాన్ని ప్రతిష్ఠించి ఆ కలశాన్ని సాక్షాత్తు శ్యామలాదేవి స్వరూపంగా భావిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ నవరాత్రులు 9 రోజులు ఇంట్లో పూజ చేసేవారు జనవరి 19వ తేదీన పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి జనవరి 28వ తేదీ అమ్మవారికి ఉద్వాసన పలకాలి. అయితే ఈ నవరాత్రి 9 రోజులు అమ్మవారిని పూజించడం కుదరకపోతే ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి ఆ కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారిని పూజించి సాయంత్రం ఉద్వాసన పలకాలి. ఈ నవరాత్రి 9 రోజులు అమ్మవారిని ఎలా పూజించాలి, కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి, ఉద్వాసన ఎలా పలకాలో తెలుసుకుందాం. నవరాత్రి 9 రోజులు 2 పూటల శ్యామలాదేవిని పూజించాలి. పూజ గదిలో నెయ్యి దీపాలు వెలిగించాలి. అమ్మవారికి దీపారాధన చేయాలి. శ్యామలాదేవి చిత్రపటాన్ని ఎరుపు రంగు పుష్పాలతో అందంగా అలంకరించి అమ్మవారిని పూజించండి. మీ పూజ గదిలో అమ్మవారి చిత్రపటం లేకపోయినా అమ్మవారి రూపంగా కలశాన్ని పూజిస్తే సరిపోతుంది. కాబట్టి ఈ కలశాన్ని తీసుకొని కలశానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశంలోకి కొన్ని నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే చిల్లర నాణాలు వేయండి. ఈ కలశం పైన ఒక కొబ్బరికాయను పెట్టి మామిడాకులతో కలశాన్ని అలంకరించుకోండి. ఒక చెక్క పీఠం పైన బియ్యం పోసి ఆ బియ్యం పైన కలశాన్ని ప్రతిష్ఠించాలి. ఓం రాజశ్యామలాయై నమః ఆవాహయామి అంటూ అమ్మవారిని ఆ కలశంలోకి ఆహ్వానించాలి. ఇక అప్పటి నుంచి కలశమే సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా మారుతుంది.
ఈ కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి దీపారాధన చేసుకోండి. ఈ 9 రోజులు మీ శక్తి మేర అమ్మవారిని పూజించి పులిహోర, పాయసం, పెరుగన్నం, బెల్ల పండ్లు ఇలా ఏదో ఒక నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించండి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ శ్యామల దండకం చదవండి. శ్యామల దండకం అత్యంత శక్తివంతమైన స్తోత్రం. ఈ దండకం చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శ్యామలాదేవి అమ్మవారికి ఎరుపు రంగు అలాగే ఆకుపచ్చ రంగు అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో మరియు ఆకుపచ్చ రంగు మరువంతో అమ్మవారిని అలంకరించాలి. ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. కాబట్టి ఈ 9 రోజులు పూజ చేయకపోయినా కనీసం ఏదో ఒక రోజు శ్యామలాదేవిని భక్తిపూర్వకంగా పూజించండి. శ్యామల అమ్మవారు శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారిని పూజిస్తే ఏది కోరుకున్నా నిమిషాల్లో మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఇలా 9 రోజులు అమ్మవారిని పూజించి 10వ రోజున అంటే జనవరి 28వ తేదీ దశమి నాడు ఉదయం పూజ చేసి ఉద్వాసన పలకాలి. అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి కలశాన్ని కుడి చేత్తో పట్టుకొని ఉత్తర దిశకు కొద్దిగా జరపాలి. కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే కలశం పైన ఉన్న కొబ్బరికాయను పగలగొట్టి మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి. ఇక కలశం కింద ఉన్న బియ్యాన్ని అన్నంలాగా వండుకోండి లేదా అక్షింతలుగా తయారు చేసుకోండి. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించేవారు మాంసాహారాలు అసలు తినకూడదు. అలాగే ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి కూడా తినకూడదు. భార్యాభర్తలు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీ పిల్లలకు మంచి విద్యా బుద్ధులు ప్రాప్తించాలి అంటే ఈ శ్యామల నవరాత్రుల్లో పెన్నులు, పుస్తకాలు దానం చేయండి. అమ్మవారి అనుగ్రహంతో మీ పిల్లలకు తెలివితేటలు పెరిగి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఓం హ్రీం శ్యామలాయై నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇక మీ కుటుంబంపై అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ శ్యామల నవరాత్రుల్లో అమ్మవారికి దానిమ్మ పండు నివేదించి ఒక పూజ చేయండి. ఇక మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ నవరాత్రి 9 రోజులు ఇంటి గుమ్మానికి వేపాకులు కట్టి ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ 9 రోజులు ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించేవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఈ శ్యామల నవరాత్రులు ఉపవాసం ఉంటే అమ్మవారి కరుణ కటాక్షాలు సులభంగా లభిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్యామల నవరాత్రుల్లో ఈ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే ఈ శ్యామల నవరాత్రుల్లో లలిత సహస్రనామ పారాయణం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే శ్యామల నవరాత్రుల్లో అమ్మవారి ముందు 9 పసుపు కొమ్ములు పెట్టి దీపారాధన చేస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు అమ్మవారికి పసుపు తాడు సమర్పిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా మీ ఇంటికి ఒక ముత్తైదువుని పిలిచి తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇక మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే నవరాత్రులు తప్పనిసరిగా అమ్మవారికి కుంకుమార్చన చెయ్యండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారి విగ్రహానికి తేనెతో అభిషేకం చేయండి. అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఈ నవరాత్రి 9 రోజులు అమ్మవారికి కర్పూర హారతి సమర్పించి మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వెయ్యండి. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కోర్టు సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి పూజిస్తే కోర్టు వివాదాల్లో విజయాలు సాధిస్తారు. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఈ శ్యామల నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆకుపచ్చ రంగు గాజులను అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ 9 రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అసలు చేయకండి. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. అలాగే ఈ నవరాత్రులు 9 రోజులు తోలు వస్తువులను ధరించకూడదు. తోలుతో చేసిన పర్సులు, తోలు బెల్టులను ఉపయోగించకండి. అలాగే ఈ 9 రోజులు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. ఈ శ్యామల నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో పూజిస్తారు. శ్యామల నవరాత్రుల్లో మొదటి రోజున లఘు శ్యామల దేవిగా, రెండవ రోజు వాగ్వాదిని శ్యామల దేవిగా, మూడవ రోజు నకుల శ్యామల దేవిగా, నాలుగవ రోజు హసంతి శ్యామల దేవిగా, ఐదవ రోజు సర్వసిద్ధి మాతాంగి దేవిగా, ఆరవ రోజు వ్యాస మాతంగి దేవిగా, ఏడవ రోజు సారికా శ్యామల దేవిగా, ఎనిమిదవ రోజు సుఖ శ్యామల దేవిగా, తొమ్మిదవ రోజు రాజమాతంగి దేవిగా పూజిస్తారు. ఈ విధంగా శ్యామల దేవిని పూజించి అమ్మవారి కటాక్షాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.